వినుకొండ పట్టణంలోని శివయ్య స్తూపం సెంటర్లో పులుపుల వెంకట శివయ్య వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శిగా మారుతి వరప్రసాద్ పాల్గొన్నారు. సందర్భంగా ముప్పాల మాట్లాడుతూ వినుకొండ ప్రాంతం వామపక్ష ఉద్యమాలకు, కమ్యూనిస్టు ఉద్యమాలకు నిలయం అని తెలిపారు. కులపీడన, ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా నిలబడిన ప్రాంతమని పేర్కొన్నారు.
అమరజీవి మార్క్సిస్టు మేధావి, మాజీ శాసనసభ్యులు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉభయ రాష్ట్రాల్లోనూ కమ్యూనిస్టు సిద్ధాంతకర్తగా పేరు గడించిన పులుపుల వెంకట శివయ్య గారి 49వ వర్ధంతి. ఈ వినుకొండ గడ్డ వామపక్ష ఉద్యమానికి, కమ్యూనిస్టు ఉద్యమానికి, కుల పీడనకి, ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా నిలబడిన ప్రాంతం. హిందూ ముస్లింల మధ్య ఐక్యతని చెదరకుండా నిలబెట్టిన ప్రాంతం. కామ్రేడ్ పులుపుల శివయ్య గారు, అలాగే మరి ప్రముఖ కవి కోకిల గుర్రం జాషువా గారి జన్మస్థలం. ఇలాంటి స్థలం సాక్షిగా రానున్న రోజుల్లో భారతదేశానికి పట్టిన భారతీయ జనతా పార్టీ అనే పీడని చీడని పారద్రోలుతామని, అధికారం నుండి విముక్తి కలుగజేస్తామని, భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని 100% భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారత జాతి విశిష్టతను, సాంస్కృతిక నిబద్ధతని నిలబెడతామని, కమ్యూనిస్టు పార్టీని ఒక శక్తివంతమైన బలమైన పార్టీగా తీర్చిదిద్దుతామని కామ్రేడ్ శివయ్య గారి స్తూపం సాక్షిగా, కామ్రేడ్ మన పఠాన్ కాసిం ఖాన్ గారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.